Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే పూజ అన్నీ అయిపోయిన తర్వాత వీడియో స్టార్ట్ చేశానమాట. ఇంకా మన మొక్కల్లోనే ఒక మొక్కకైతే మందారం పువ్వు పూసింది. ఈ పూజ చేసినప్పుడు ఆ సంగతి మర్చిపోయాను అనమాట. ఇంకా పూజ అయిపోయి బ్రేక్ఫాస్ట్ తిందామని రెడీగా కూర్చున్నప్పుడు ఎందుకో గుర్తొచ్చింది, ఈరోజు పువ్వు పూసింది కదా పెట్టలేదు అనేసి. ఇంకే తెంపేసి దేవుడికి పెడదాం కదని ఎలా అయితే వచ్చాను. చూడండి, ఈరోజు అయితే మందారం పువ్వు చక్కగా పూసింది. ఇంకా మన మర్మం మొక్క అయితే మొత్తం ఎండిపోయింది అనమాట. మర్మం అస్సలు పూయట్లేదు. ఇంక ఇంటి ముందు అయితే చిన్నగా సింపుల్గా ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. రోజు సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు పెడతానమాట. నాకు కూడా చిన్న చిన్న ముగ్గులే వచ్చు. అలాగే మన గుమ్మం కూడా చిన్నది ఉంది కదా, ఇంకా అందుకేనమాట. ఇంకా చూడండి, పూజ అయితే చేస్తాను. ఈరోజు వీడియో కూడా చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా చేద్దామని అనిపించింది అనమాట. మళ్ళీ ఇంకా మందారం పువ్వు అమ్మవారికి పెడితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. కానీ కాడ చిన్నది ఉంది, కొంచెం బాగా నిల్చోవట్లేదని ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా పెట్టేశాను. ఇంక ఈరోజు పూజ అయితే ఇలా అయ్యిందనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది, ఇంకా క్లీనింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేయడమే. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేశారనమాట, విత్ పల్లీ చట్నీ అనమాట. ఇంక ఇంట్లో అందరివి బ్రేక్ఫాస్ట్ అయిపోయి నాదే లాస్ట్, రోజు నాదే లాస్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే క్లీన్ చేసుకొని పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసరికి రోజు 10:30 కంపల్సరీ. ఈ మధ్యన అయితే కొంచెం వేగంగానే చేసుకుంటున్నాను అనమాట. మా అమ్మ ఉన్నారు కదా, కొంచెం హెల్ప్ చేస్తున్నారు, గబగబా అయిపోతున్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోగానే మనం లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా ఈరోజు సండే అసలుకే ఇంకేదో ఒకటి తెస్తారు. నాన్ వెజ్ ఉందనుకోండి పని ఎక్కువ ఉంటుంది, సింపుల్గా అవ్వదనమాట. ఈరోజు అయితే మటన్ తెచ్చారు. ఇప్పుడు ఈ మటన్ అయితే కర్రీ చేయాలన్నమాట. సండే వచ్చిందంటే చాలు మా ఇంట్లో అయితే పెద్ద సైజులో డిస్కషన్ జరిగిపోద్ది అనమాట. ఏం తెచ్చుకోవాలి, ఏం వండాలి అనేసి అందరిని అడిగి అడిగి ఫైనల్గా ఒకటి డిసైడ్ చేస్తారనమాట. లాస్ట్ టైం చుట్టాలు వచ్చినప్పుడు మటన్ కర్రీ వండితే చాలా బాగా టేస్ట్ వచ్చిందనమాట. సో అందుకని ఈసారి కూడా మాకు సేమ్ మటన్ కర్రీ వండని తీసుకొచ్చారు. నార్మల్గా అయితే మేము ఎక్కువ మటన్ కర్రీ వండుకోము, మటన్ కీమా ఉంటుంది కదా అదే ఎక్కువ వండుకుంటాము. లేదంటే చేపల పులుసు, చేపల ఫ్రై, చికెన్ అలాంటివి వండుతాం. కానీ మటన్ అయితే చాలా తక్కువే. కానీ ఈసారి తెచ్చారు లాస్ట్ టైం లాగా చక్కగా వండమని. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన మసాలాలన్నీ తీసేసుకుంటున్నాను నేను. లాస్ట్ టైం నేను యూట్యూబ్లోనే చూసి చేశాను, కానీ బాగా కుదిరిందనమాట. మసాలా అంతా ముక్కకు బాగా పట్టి ఇంకా ముక్క కూడా బాగా ఉడికింది, టేస్టీగా వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు కూడా సేమ్ అలానే చేయమంటున్నారు. కుదురుతుందో కుదరదో చూడాలి. ఏమైనా తేడా వచ్చిందనుకోండి తగులు జరిగిపోతాయి ఇంట్లోని. ఫస్ట్ అయితే మటన్ నీట్గా కడిగేసుకుని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసాను. దాంట్లోనే ఇంక కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను అనమాట. నేను ఏదైనా పని చేస్తే మా చిన్న పాప ఖచ్చితంగా వచ్చేద్ది అనమాట. నేను వేస్తాను మమ్మీ పెరుగు అంటుంది. కాసేపు వదిలేమనుకోండి వంట కూడా నేనే చేసేస్తాను, యూట్యూబ్లో చేస్తాను అంటారనమాట. అలాంటి పిల్లలు మా పిల్లలు. చూడండి, ఇవన్నీ మసాలా అంతా వేస్తాం కదా, పెరుగు కూడా వేస్తాం కదా, అవన్నీ ముక్కకు బాగా పట్టినట్టు బాగా కలిపేయాలంట. కిందన పైన చేసేసి బాగా కలపాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కలపాలన్నమాట. బాగా ముక్కకు అన్ని వైపులా పట్టుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. అయితే లాస్ట్ టైం బాగా వచ్చింది కదా, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను చిన్న చిన్న షార్ట్ కట్లోని.
ఇంకా మనకి వండుకోవడానికి కాసేపే టైం ఉంది కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. లాస్ట్ టైం కూడా నేను డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను. ఇంకా తీసిన పెరుగు కూడా లోపల పెట్టేయాలి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేసాం అనుకోండి, మన కిచెన్లోని ఉన్న కౌంటర్ కొంచెం ఖాళీగా ఉంటుంది, లేదంటే ఆ పొయ్యి దగ్గర మొత్తం నిండిపోద్ది అనమాట. అలానే కూరకు కావాల్సిన సామాన్లు ఫ్రిడ్జ్లో ఏవేవి ఉన్నాయో అన్నీ బయట తీస్తున్నాను. ఇంకా అవే మిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఉంటాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ పట్టుకుని అయితే వచ్చాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేయడం అని. ఇంకా మనకి మటన్ మ్యాగ్నెట్ అయ్యేలోపు మనం ఉల్లిపాయలు, మిరపకాయలు అన్నీ కట్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈలోపు అయితే మ్యాగ్నెట్ అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని ఉల్లిపాయలు అన్నీ తీసుకొని నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మా చిన్న పాప ఉందనమాట. పెద్ద పాప చిన్న పాప సెలవులు కదా, ఇంట్లోనే ఉంటున్నారు. వీడియోస్ తీయమంటే చేస్తున్నారు అనమాట. మంచోళ్ళే మా వాళ్ళు, వాళ్ళకి కూడా ఇంట్రెస్టే. కాకపోతే ఇంక ఎక్కువసేపు పట్టుకోవాలంటే ఎవరికైనా చిరాకు వస్తుంది కదా, అలా అనమాట. నేనైతే కుక్కర్లో వండుతున్నాను, అందుకే కుక్కర్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేస్తాను అనమాట. అందులో పులావాకు, పులా పువ్వు, లవంగాలు, చెక్క, యాలకులు అన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెం షాజీరా కూడా వేసాను. పులావ్ సామాన్లు అన్నీ వేసేయాలన్నమాట. అవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవడమే. అన్ని వంటలు ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. నాన్ వెజ్ చికెను మటను వండుకోవడం ఒకేలా ఉంటుంది కదా, మనం చికెన్లో కూడా పెరుగు వేసుకుంటాం కదా, అలాగనమాట. ఇంకా మిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మగ్గిపోయిన తర్వాత చూడండి ఎలాగైతే అయ్యాయి, హాఫ్ ఫ్రై అయ్యాయి అనమాట. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఉంది, మొత్తం వేస్తాను. ఇది లాస్ట్ టైం తయారు చేసి పెట్టాను అనమాట. ఎప్పటికప్పుడే తయారు చేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలా స్టాక్ ఏం పెట్టుకోను. ఇంతకు ముందు చేసుకున్నప్పుడు కొంచెం మిగిలిపోతే అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాను. అందులో ఉప్పు పసుపు వేసుకున్నాం అనుకోండి, వేగంగా మగ్గిపోద్ది. ఇంకా అందుకనేసే ఇంకా ఆల్రెడీ మనం మటన్కి కావాల్సినంత ఉప్పు కారం మసాలా వేస్తాం కదా, ఇప్పుడు మన ఉల్లిపాయలకి గ్రేవీకి కావాల్సినంత వేసుకోవాలి చూసుకొని. ఇంకా అందుకని ఇలా వేస్తాను అనమాట. ఇలా వేసి కాసేపు మూత పెట్టామనుకోండి, అవే దగ్గరికి మగ్గిపోతాయి వేగంగా. చూడండి ఎలా మగ్గిపోయాయో. కొంచెం అడుగు పడుతుందంటే బాగానే ఫ్రై అయిపోయినట్టే. ఇందులో మనం నానబెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని వేసేయడమే. చూడండి మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా వేసేసుకోవడమే. ఇలా వేసుకొని ఆ ఉల్లిపాయల మసాలా ఉంది కదా, ఉల్లిపాయ టమాటాలు అవన్నీ బాగా ముక్కకు పట్టినట్టు వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. అలానే మటన్లో ఉన్న వాటర్ అంతా వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. మటన్ ఎక్కువ నీసు వాసన రాదు, కానీ అందులో వాటర్ అంతా పోతే కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్, అలా అనమాట. చూడండి నీరు ఎలా వస్తున్నాయి పైకి, ఉడుకుతున్న కొలిది నీరు అలా వస్తూనే ఉంటాయి. ఒక 10 నిమిషాలు అయితే ఇలా బాగా ఫ్రై చేశాను. కొంచెం ముక్క అయితే ఇంతలో కొంచెం కొంచెం ఉడుకుతుంది కూడా. కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి ఉప్పు కారం అన్నీ వేసి కలిపి వేసేయచ్చు, ఉడకదని ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా అయితే మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా, అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నా వీడియోలో కూడా ఇలా పెడుతున్నాను. ఇంకొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసి ఇవన్నీ కూడా ఒక్క నిమిషం అలా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫుల్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. కుక్కర్లో వండేటప్పుడు ఎక్కువ నీళ్ళేం పట్టవు కదా, అందుకనేసి ఇది గ్రేవీ కర్రీ కదా అందుకని అనమాట. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేశాను అనమాట, వాటర్ లోపలికి వెళ్ళేటట్టు. ఇంకా కుక్కర్కి మూత పెట్టడమే. ఇంకా అంతే, సింపుల్గా అయితే మటన్ కర్రీ అయిపోయింది. నాకైతే ఫిష్ పులుసు అవన్నీ ఉంటాయి కదా, వాటికన్నా ఈ మటన్ కర్రీనే ఈజీగా అయిపోద్దాం అనిపించింది. చూడండి, ఇలాగ ఒక 10 విజిల్లు తెప్పించాను అనమాట, మెత్తగా ఉడకాలి కదా అందుకనేసి. ఇంక ఇలా అయితే ఉడికిపోయిన తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత దించి పక్కన పెట్టేశాను. కాసేపు విజిల్ పోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసాను అనమాట. ఇలా విజిల్ వచ్చిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత తీయాలి. వెంటనే తీస్తాం అనుకోండి ఆవిరి మొహం మీదకి వచ్చేది, చాలా ప్రమాదం అనమాట. ఒకసారి నాకు అలానే చేతిపైకి వచ్చి చెయ్యి అంతా కాలిపోయినట్టు అయిపోయింది అనమాట. చూడండి మటన్ కర్రీ ఇలాగ అయిపోయిందో. ఇంకా మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే అయిపోద్ది అనమాట. ఉప్పు కొంచెం తక్కువ వేసాం కదా అందుకని. ఉప్పు అయితే ఎప్పుడు నాకు తక్కువే ఉంటుంది. నేను కావాలంటే వేసుకోవచ్చు కదా, ముందే వేసుకున్నాం అనుకోండి ఎక్కువైపోతే మళ్ళీ తలనొప్పి. అందుకనే కొంచెం చూసుకొని నెమ్మదిగా వెనక నుంచి వేసుకుంటాను అనమాట. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి మటన్ కర్రీ అంతే. నేనైతే ఇలానే తయారు చేస్తాను, చాలా సింపుల్గా నీట్గా వచ్చేద్ది అనమాట. ఎక్కువ మసాలా హంగామా చేయను అనమాట. చూడండి ఈరోజు అయితే ఇలా అయిపోయింది అనమాట లంచ్లో మాకు. ఇంకా లంచ్లో అయితే అందరినీ పిలిచేసి లంచ్ కూడా పెట్టేస్తున్నాను. సండే వచ్చిందంటే అందరం ఒక దగ్గర కూర్చొని తింటాము. ఇంకా ఈరోజు మా అమ్మ కూడా ఉంది కదా, మా అమ్మకి పిల్లలకి ఫస్ట్ పెట్టేస్తున్నాను, తర్వాత నేను మా ఆయన తిందామనేసి. మా పిల్లలకి ఈరోజు లంచ్ టైంలో అయితే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే చుట్టాలు వచ్చి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, వాళ్ళ ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ అయిపోయారు కదా, ఇంకెవరూ లేరనేసి అలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇంకా అందుకని మా అమ్మ కూడా వీళ్ళతో పాటు కూర్చొని తింటుంది అనమాట. ఇంకా మా అమ్మ ఉంది కాబట్టి కొంచెం హడావిడే, ఇంకా మా అమ్మ కూడా వెళ్ళిపోతే ఇంకా ఫీల్ అయిపోతారేమో వీళ్ళు. ఇంకా సెలవులు అంటే అంతే కదా, అలానే ఉంటుంది అనమాట. మేము కూడా ఊరు వెళ్తాము 1 వీక్. ఇంకా ఊరు నుంచి వచ్చినాక స్కూళ్ళు సో ఇంకా రోజు ఉండేదనమాట. ఇంకా మరి రోజు రొటీన్ అయిపోద్ది లైఫ్. ఇప్పట్లాగా అటు ఇటు తిరగడం అవి ఉండవు. ఈ మధ్యన అయితే హైదరాబాద్లో ఉన్న ప్లేస్లన్నీ తిరిగేశారు. పిల్లలకి ఫస్ట్ టైం తీసుకెళ్ళాను ఇయ్యారే, ఇంతకుముందు ఎప్పుడు తీసుకెళ్ళలేదనమాట. వీళ్ళు పుట్టినాక ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా చిన్నప్పుడు వీళ్ళు ఎత్తుకొని వెళ్ళడం, వీళ్ళు తిప్పడం అవన్నీ తలనొప్పి. ఇంకా వాళ్ళకి కూడా తెలియదు కదా, ఈ ఏజ్లో అయితే కరెక్ట్గా తెలిసిపోద్ది అనమాట. ఇంకా అలానే చుట్టాలు కూడా వచ్చారు కాబట్టి ఇంకా హైదరాబాద్ మొత్తం తిప్పి తిప్పి చూపించాము. వండర్లా అని, స్నో వరల్డ్ అని, చార్మినార్ అని, గోల్కొండ కోట అని మొత్తం చూస్తారు. ఇంకా మరి అడగరు తీసుకెళ్ళమని. ఇంకో చూడండి మధ్యాహ్నం లంచ్ అయితే మటన్ కర్రీతో ఉల్లిపాయ పెట్టుకొని ఇలా నీట్గా అయితే చేస్తాం అనమాట. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత నా ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పిల్లలకి పాప్కార్న్ చేశాను అనమాట. ఇంకా ఇది తినేసి పార్క్కి వెళ్ళిపోతాం మమ్మీ అంటున్నారు. ఇంక ఇంట్లో పిల్లలు ఎవరు లేరు కదా, పార్క్లో ఫ్రెండ్స్ ఉంటారనమాట. ఇంకా వాళ్ళతో ఆడుకోవడం కానీ బయలుదేరుతున్నారు. ఇంకా అలానే మాకు కూడా టీ పెట్టేసుకున్నాం అనమాట. ఈవినింగ్ చాయ్ పెట్టుకుంటున్నాము. ఇంకా మన టీలోని యాలకులు ఇంకా అల్లం వేస్తాం కదా, వాటిది బాగా జ్యూస్ దిగాలంటే ఇలా గట్టిగా గ్లాస్తో పిండాలంట, బాగా వస్తుందని యూట్యూబ్లో ఎవరో ఒకరు చెప్పారు. నిజమే, కొంచెం ఫ్లేవర్ బాగా ఘాటుగా వస్తుందన్నమాట. అందుకనేసి నేను టీలో కొంచెం ఇలా వేస్తాను. చూడండి ఇలా అయితే టీ పెట్టేసుకున్నాం అనమాట. అలానే ఒక పక్కన పాలు కూడా పెట్టేశాను.
ఇంక ఈ పనులన్నీ అయిపోయినాక మొక్కలకు నీళ్ళేద్దాం కదా అని ఇలా బయటకైతే వచ్చాను. సాయంకాలం 7 అవుతున్నా కూడా తెల్లగా ఉంటుందన్నమాట, అస్సలు పొద్దెక్కట్లేదు వేగంగా. సాయంత్రం కొంచెం పెసరపప్పు కడిగారనమాట. ఆ పప్పు కడిగిన నీళ్ళుంటే ఇలా మొక్కలకు వేసేస్తున్నాను. అసలుకే సమ్మర్ కదా, 2 పూటలు మొక్కలకి వేయాలి. ఒక్క పూట వేసి ఇంకో పూట అయిపోయినా చూడండి అలా ఎండిపోతున్నాయి మొక్కలు. అసలుకే మన మొక్కలు బాగా డల్ అయిపోయాయి అనమాట, అందుకే నేను ఇలా వేసేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ 7 అయినా సరే మా పిల్లలకి ఇంకా రావాలనిపించట్లేదేమో. చూడండి పార్క్ అంతా ఎలా కలకలలాడుతుందో, పిల్లలతో పాటు పెద్దలు కూడా తగ్గేదే లేదన్నట్టు చక్కగా ఆడుకుంటున్నారు. ఇంక ఈరోజు అయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇలా జరిగిందనమాట. Thanks for watching. Please subscribe to my channel.